అందుకే తల్లి, మహానాడులో బాబు గారు మహాశక్తి అని మేనిఫెస్టో ప్రకటించారు. దాంట్లో మొదటిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద మీ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు వేయబోతున్నారు. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మీ అకౌంట్లో బాబు గారు వేయబోతున్నారు. రెండోది తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో బాబు గారు వేయబోతున్నారు. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో బాబు గారు వేయబోతున్నారు. ఈ సైకో జగన్ గ్యాస్ ధరలు పెంచితే దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి ప్రతి సంవత్సరం ఉచితంగా మూడు ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఇవ్వబోతున్నారు. ఈ సైకో జగన్ ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచితే బాబు గారు మహిళలు తిరగడానికి బస్ ఛార్జ్ లేకుండా చేయబోతున్నారు. ఇంకా నిరుద్యోగ యువతి యువకులు కూడా ఎన్నికల ముందల హామీలు ఇచ్చి మోసం చేశాడు ఈ సైకో జగన్. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, రెండు లక్షల ముప్పై వేల పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు, ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు కూడా భర్తీ చేస్తా అన్నాడు. ఇంకా ఏకంగా మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల పోస్టులు కూడా భర్తీ చేస్తా అన్నాడు ఈ సైకో జగన్. ఇక్కడున్న నిరుద్యోగులు అడుగుతున్నా, ఇచ్చిన ఒక్క హామీ అన్నా ఈ సైకో జగన్ నిలబెట్టుకున్నాడా అని అడుగుతున్నా. నిలబెట్టుకున్నాడా? నిలబెట్టుకున్నాడా? అందుకే నిరుద్యోగ యువతి యువకుల కోసం యువగళం అన్న పేరుతో ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అంతేకాదు, ప్రభుత్వం ప్రైవేట్ మరియు స్వయం ఉపాధి ద్వారా ఐదు సంవత్సరాల్లో యువత కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల సమస్యలు చూస్తే చాలా బాధేస్తుంది. కల్తీ మందులు, కల్తీ ఇత్తనాలు, కల్తీ పురుగు మందుల వల్ల ఏకంగా రైతులు ఇబ్బంది పడే పడే పరిస్థితి ఈ రోజు ఉంది. రైతుల ఆత్మహత్యల్లో ఆ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం మూడో స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉంది. అందుకే రైతులకు మేము హామీ ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే ప్రతి సంవత్సరం మీకోసం ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అంతేకాదు, మీరు పండించిన పంట కూడా గిట్టుబాటు ధర అందజేస్తాం. సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నా. ఇంకా బీసీ సోదరులు కూడా ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున వేధిస్తుంది. అమర్నాథ్ గౌడ్ లాగా ఎంతో మంది బీసీల్ని ఈ ప్రభుత్వం చంపేసింది. ఏకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఆరు వేల మంది బీసీల్ని జైల్లోకి పంపించింది ఈ ప్రభుత్వం. విధులు నిధులు లేని కార్పొరేషన్ మాత్రమే బీసీలకి ఇచ్చింది ఈ ప్రభుత్వం. అందుకే మా బీసీ సోదరులకి మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దామాషా ప్రకారం ఉప కులాల వారీగా బీసీ సోదరులకి నిధులు కేటాయించి ఖర్చు పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇంకా డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి సుబ్రహ్మణ్యం గారికి సుబ్రహ్మణ్యం గారి వరకు అందరూ ఈ ప్రభుత్వ చేతుల్లో దళితులందరూ బాధితులయ్యారు.